హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పర్ఫెక్ట్గా మ్యాంగో లస్సి రెసిపీ ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాము. వీటికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు. ఇప్పుడు ముందుగా ఈ మ్యాంగోని పైన ఫీల్ తీసుకుందాము. ఇప్పుడు మ్యాంగోని ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుంటాము. చూడండి, ఇటు కట్ చేసుకున్నామంటే నీట్గా మనకి మ్యాంగో వచ్చేస్తుంది. ఎంతో టేస్టీగా ఇంటిల్లపాది నలుగురు హ్యాపీగా ఎంజాయ్గా తాగొచ్చండి. ఇలా మ్యాంగోని బాగా పండిన మ్యాంగో అయితే జ్యూస్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా చాలా రుచిగా. ఇలా ఫీల్ తీసుకోవాలి. ఈ సమ్మర్లో మామిడి పళ్ళు సీజన్ కాబట్టి మనకి మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి. ఈ జ్యూస్కి మ్యాంగో లస్సీకి మామిడి పళ్ళు బాగా మాగుండాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తీసుకుందాము. ఇప్పుడు చిక్కటి పెరుగు ఒక గ్లాస్ తీసుకుందాము. ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే చిక్కటి పాలండి, ఒక గ్లాసు చిక్కటి పాలని తీసుకుందాము. అలాగే టేస్ట్ కోసం ఒక 4 ఏలక్కాయలు తీసుకోండి. అలాగే ఒక 5 స్పూన్లు షుగర్ తీసుకోండి. ఇప్పుడు మంచి కలర్ రావాలి అంటే కుంకుమ పువ్వుని ఇందులో యాడ్ చేసుకోండి. కలరు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మ్యాంగో లస్సీని స్పీడ్గా మిక్సీ పట్టాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీని బాగా ఒక 2 నిమిషాల పాటు మిక్సీని ఆపకుండా మిక్స్ చేసుకోండి, అప్పుడే ఈ మ్యాంగో జ్యూసు చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 3 సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు మ్యాంగో లస్సి రెడీ అయిపోయింది. ఇప్పుడు 4 సర్వింగ్ గ్లాసులు తీసుకుందాము. ఇప్పుడు ఒక 4 మ్యాంగో పీసెస్ని ఇందులో యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని బాదం పప్పుల్ని తీసుకుందాము. అలాగే కొన్ని జీడిపప్పుల్ని తీసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మ్యాంగో లస్సీని ఇందులో తయారు చేసింది ఇందులో యాడ్ చేసుకుందాము. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తాగొచ్చేయండి. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని మ్యాంగోస్ తీసుకోవాలి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఎమ్మీ ఎమ్మీగా టేస్ట్ అయితే సూపర్. అంటే మనము ఇప్పుడు మ్యాంగో పీసెస్ని ఇందులో యాడ్ చేసుకున్నట్టయితే మనం తాగుతున్నప్పుడు మన టంగుకు తగిలి చాలా స్పైసీ స్పైసీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వెనిలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ అండి. ఇప్పుడు కొన్ని జీడిపప్పుల్ని యాడ్ చేసుకుందామండి. టేస్ట్ అయితే అదుర్స్ అండి.
సో ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎండాకాలంలో ఈ డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగి, I mean ఈ మ్యాంగో లస్సీ తాగితే ఎంతో చలవండి. సో మీరు కూడా దీన్ని చేయండి. Please like, share and subscribe to my channel Kumari kitchen. So ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.